క్యాన్సర్ మహమ్మారి పెరిగిపోతోంది. తూర్పుగోదావరి జిల్లా బలభద్రపురంలో రాచపుండు కేసులతో ప్రజలు ఒక్కసారి ఉలిక్కిపడ్డారు. దీనిపై చర్చ నడుస్తున్న క్రమంలోనే కాకినాడ జీజీహెచ్కు వస్తున్న క్యాన్సర్ కేసుల తీవ్రతను కనుక్కునేందుకు ETV ఈనాడు బృందం ఆసుపత్రికి వెళ్లింది. ఏటా ఎన్ని క్యాన్సర్ కేసులు నమోదవుతున్నాయి, రోగులకు అందుతున్న వైద్య సేవలేమిటనే వివరాలు సేకరించింది.
ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల ఆరోగ్య ప్రదాయని అయిన కాకినాడ జీజీహెచ్‌కు క్యాన్సర్ కేసుల తాకిడి పెరుగుతున్నట్లు ETV ఈనాడు బృందం గుర్తించింది. ఐదేళ్లలో జీజీహెచ్లో రెండు వేల మూడు వందల మూడు కొత్త క్యాన్సర్ కేసులు నమోదయ్యాయి. ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు మంది రోగులకు చికిత్స అందించారు. మహిళల్లో సర్వైకల్, రొమ్ము క్యాన్సర్ బాధితులు ఎక్కువ ఉండగా పురుషుల్లో ఎక్కువ మంది నోటి, గొంతు, ఊపిరితిత్తుల క్యాన్సర్ రోగులు ఉన్నారు. నిత్యం ఇరవై నుంచి ముప్పై మంది వరకు రాచపుండు లక్షణాలతో ఆసుపత్రికి క్యూ కడుతున్నారు. ఈ గణాంకాలు పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతున్నాయి. క్యాన్సర్ బారిన పడకుండా ప్రజలు జాగ్రత్తలు తీసుకుంటే మంచిదని వైద్యులు చెబుతున్నారు. స్క్రీనింగ్ టెస్టుల ద్వారా ముందుగానే వ్యాధిని నిర్ధారించవచ్చంటున్నారు. ప్రభుత్వం చేపట్టిన ఇంటింటి సర్వే సమర్థంగా పూర్తి చేస్తే సమస్య పెరగకముందే వైద్యం అందించే వీలుంటుందన్నారు.
అవేర్నెస్ కూడా మేము చాలా క్యాంపులు చేస్తున్నామండి. ఈ cancer screening programme Andhra Pradesh government సక్సెస్ఫుల్గా రన్ చేస్తుంది. అందులో మనం మొదటగా లాస్ట్ ఇయర్ నుంచి కూడా మనం డిపార్ట్మెంట్ ఆఫ్ ప్రివెంటివ్ ఆంకాలజీ కానీ గైనికా. రెండో విషయం ఏంటంటే క్యాన్సర్లు రాకుండా కూడా ముందు జాగ్రత్తగా కొన్ని పరీక్షలు చేసి నిర్ధారించుకోవచ్చు. క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందా లేదా, వచ్చిందా లేదా అనేది చేసుకుంటాం. రొమ్ము క్యాన్సర్ ఎక్కువగా ఉంటుంది. మూడోది ఈ నోటి క్యాన్సర్లు ఎక్కువగా ఉంటున్నాయి. అదే మగవారిలో అయితే ఊపిరితిత్తుల క్యాన్సరు, నోటి క్యాన్సర్లు, ప్రోస్టేట్ క్యాన్సర్సు, కడుపు క్యాన్సర్లు, అన్ని రకాల క్యాన్సర్లు కూడా ఇక్కడికి రకాలు మెదడు క్యాన్సర్లు కూడా మన దగ్గరకు వస్తూనే ఉన్నాయి. అన్నిటికీ వైద్యం మన దగ్గర లభిస్తుంది.
సిబ్బంది, ఎక్విప్మెంట్ కొరత ఏమైనా ఉందా?
మనకి ఇక్కడ పూర్తి స్థాయిలో సిబ్బంది ఉంది. ఒక ప్రొఫెసర్ గారు ఉన్నారు, ఒక అసోసియేట్ ప్రొఫెసర్ గారు ఉన్నారు, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఉన్నారు. మనకి వైద్య విద్యార్థులు పీజీ సీట్లు కూడా government of A P, government of India allot చేశారు. మొదటి సంవత్సరం ఐదుగురు విద్యార్థులు, రెండవ సంవత్సరం ఐదుగురు పీజీలు, మొత్తం పది మంది వర్క్ చేస్తున్నారు. ఇది twenty four by seven department. Chemotherapy ward ఉంది, రేడియేషన్ మిషన్ వార్డు ఉంది, ఓపీలు ఉన్నాయి.
ప్రైవేటు ఆసుపత్రుల్లో ఖరీదైన వైద్యం పొందలేని పేద ప్రజలకు వరంలా ఉన్న కాకినాడ జీజీహెచ్లో అరకొర వసతులు వేధిస్తున్నాయి. రోగుల సంఖ్య అంతకంతకు పెరుగుతున్నా అధునాతన పరికరాలు అందుబాటులోకి రాలేదు. రెండు వేల ఒకటిలో సమకూరిన కోబాల్ట్ యంత్రంతోనే నేటికీ రేడియేషన్ చికిత్స అందిస్తున్నారు. హెచ్డిఆర్ బ్రాకీథెరపీ యంత్రం, కీమోథెరపీ పరికరాల కోసం ప్రతిపాదనలు పంపినా మోక్షం లభించలేదన్నది వైద్యుల మాట.
గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి అరవై పడకల క్యాన్సర్ వార్డు కలదు. సో ఈ క్యాన్సర్ వార్డులో అరవై పడకలు కూడా ఎప్పుడు కూడా రద్దీగా నిండిపోయి ఉంటున్నాయి. సో మనకి ఇప్పుడు కోబాల్ట్ థెరపీ మెషిన్ ఉండింది. ఈ కోబాల్ట్ థెరపీ మెషిన్ కూడా రెండు వేల ఒకటి నుంచి అది పనిచేస్తుంది. సో కోబాల్ట్ థెరపీతో మనం వైద్యం చేస్తున్నాం.
క్యాన్సర్ క్యాన్సర్ సర్వీక్స్ అంటే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ని మనం ట్రీట్ చేయాలి కరెక్ట్గా అంటే కనుక మనకు బ్రాకిథెరపీ మెషిన్ అవసరం అవుతుంది. ఇంతకుముందు బ్రాకిథెరపీ ఉన్న మెషిన్ ఇప్పుడు డీకమిషన్ అయ్యింది. సో బ్రాకిథెరపీ మెషిన్ మనం తెచ్చుకోవాల్సి ఉంటుంది. సో కొత్తగా క్యాన్సర్ని కొత్త పద్ధతుల్లో ట్రీట్ చేయడం, తర్వాత అధునాతన వైద్యం చేయడానికి మనకి లీనియర్ యాక్సిలరేటర్ అన్న మిషన్ అవసరం అవుతుంది. ఈ లీనియర్ యాక్సిలరేటర్ మెషిన్ వలన దీని ఆవశ్యకత ప్లస్ దాని అడ్వాంటేజెస్ ఏంటి అంటే కనుక, ఇది వస్తే మన సెన్సిటివ్ ఆర్గాన్స్ అంటే స్పైనల్ కార్డ్, హార్ట్, కిడ్నీ దీనికి డ్యామేజ్ లేకుండా మనం చేయవలసి ఉంటుంది. తర్వాత యాక్యురేట్గా హై డోసెస్ ఆ ట్యూమర్కి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా మెషిన్ అవసరం అవుతుంది. తర్వాత కలెక్టర్ గారు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ శ్రీ షణ్మోహన్ షణ్మోహన్ గారు సాయశక్తులా కృషి చేస్తున్నారు ఈ మెషిన్ గురించి. తర్వాత గవర్నమెంట్కి కూడా మేము రిప్రజెంట్ చేస్తున్నాము. సో రాగానే ఒకటి ఒకటి నెమ్మదిగా జరుగుతుంది.
క్యాన్సర్ పీడిత బాధితులు పెరుగుతున్న తరుణంలో అవసరాలకు తగ్గట్లు కాకినాడలో క్యాన్సర్ ఆసుపత్రి నిర్మించాల్సి ఉంది. ప్రతినిధుల బృందం వచ్చి స్థలం పరిశీలించినా అడుగులు ముందుకు పడలేదు. అధునాతన వసతులతో ఆసుపత్రి ఏర్పాటైతేనే బాధితులకు భరోసా దక్కుతుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.